పెట్టుబడులు రావాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకునే అవకాశాలు పాపం నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి తంతుకి ఏమాత్రం పొంతం లేకుండా పోవడమే ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరిని కూడా బాధించేటువంటి విషయం. ఈరోజు ఫోర్స్ పత్రిక దాన్ని ఎవరు రాయించారో ఏందనేటువంటిది ప్రజలకు తెలియదు. ఉన్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు వాస్తవంగా రాసింది ఏంది అంటే ప్రతిపాదనలు మాత్రమే. పెట్టుబడులు రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిపాదన. ఎందుకంటే ఇటువంటి లెక్కలు చెప్పడంలో చంద్రబాబు సిద్ధహస్తుడు. చంద్రబాబు నాయుడికి ప్రకటన చేయడం, ఓ గొప్ప గొప్ప ప్రతిపాదనల గురించి పదే పదే మాట్లాడడం, చివరికి అవి ఎంతవరకు రియలైజ్ అయ్యాయి, కార్యరూపం దాల్చాయంటే నమో నారాయణ, ఎక్కడ వాటి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏ ప్రభుత్వానికైనా ఎప్పుడైనా అవసరం ఏంటంటే ఎన్ని సదస్సులు పెట్టాం, ఎన్ని ఒప్పందాలు చేసుకున్నాం, ఎన్ని షోలు పెట్టాం, ఎంత మంచి పెట్టాం, ఇవి కాదు, ఎన్ని ప్రాజెక్ట్ ఈ రాష్ట్ర ప్రయోజనాన్ని ఏ ఈ రాష్ట్ర ప్రయోజనాన్ని ఏ మేర కాపాడగలిగాం, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. దాని మీద ఏ రోజు చంద్రబాబు దృష్టి పెట్టాడు. చంద్రబాబు దృష్టి అంతా ప్రతిపాదనలు చేస్తూ ఏదో వచ్చేస్తున్నాయనేటువంటి ఆర్భాటం చేస్తూ నటిస్తూ దానిని ప్రచారం చేస్తూ తన అనుకూల మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం తప్ప ఇదిగో వీటికి సంబంధించి ఇంత మేర వాస్తవం కనీసం మీరు చెప్పినటువంటి మాటలు ఐదు శాతం కూడా కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితులు లేవు. మరలా ఈరోజు ఈ పంతొమ్మిది నెలల్లో చూస్తున్నా మీరు ప్రచార హోరు తప్ప ఎక్కడా కూడా వాటికి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూసాం. మీరు ఎంత ఫాస్ట్గా చంద్రబాబు నాయుడు వీటికి సంబంధించినటువంటి సంబంధించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చూస్తే పదిహేడు వందల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి. మీరు చెప్పింది పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు. దాదాపుగా ముప్పై ఒక్క లక్ష మంది అంటే ముప్పై లక్షల తొంభై ఒక్క వేల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. సరే, దాన్ని అడ్డు పెడితే వాటిని రియలైజ్ అయిన ఎంత అని చూస్తే కేవలం మీరు చెప్పినటువంటి ఈ పదిహేడు వందల అరవై ఒకటి ఒప్పందాల ద్వారా పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, ముప్పై లక్షల తొంభై ఒక్క వేల మందికి ఉద్యోగాలు అని చెప్తే పది శాతం మాత్రమే కేవలం గ్రౌండ్ అయ్యాయి. పది శాతం మాత్రమే ఈరోజు రియలైజ్ అయ్యాయి. అంటే తొంభై శాతం రియలైజ్ కాలేదు. రియలైజ్ కాకపోగా మీరు చెప్పినటువంటివన్నీ కూడా మితిమీరినటువంటి అబద్ధాల వల్ల రియల్ పరిశ్రమల శాఖ స్వయంగా దాదాపుగా ఏడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లకు సంబంధించి మూడు వందల ఇరవై ఏడు ఒప్పందాలు చేసుకున్నది ఆ మధ్యకాలంలో. అయితే ఈ మూడు వందల ఇరవై ఏడు ఒప్పందాల్లో కార్య మాత్రమే, అంటే దాదాపుగా పదమూడు శాతం లోపలనే. ఇది మీకున్నటువంటి నేరుగా ఇండస్ట్రీస్ తెచ్చుకున్నటువంటిది వస్తే రియలైజ్ అయింది మీరు ఇచ్చినటువంటి దాంట్లో పదమూడు శాతం లోపల. అదేవిధంగా మొత్తం మీద ఎత్తుకుంటే పది శాతం లోపల ఈరోజు రియలైజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండు వేల రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్నాలుగు రెండు వాటికి సంబంధించినటువంటి ఎస్ఐపిబి సంబంధించిన investment promotion board, state investment promotion board ఇచ్చినటువంటి తొంభై ఒక్క మెగా ప్రాజెక్టులకు మీరు ఆమోదం తెలిపారు. అమల్లోకి వచ్చింది ఎంత? లక్ష డెబ్బై వేల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఐదు పాయింట్ ఆరు చాలా చెప్పండి.